జై శ్రీకృష్ణ. durga navaratrilలో అమ్మవారు మనల్ని మూడవ రోజు చంద్రఘంట రూపంలో మనల్ని అనుగ్రహిస్తుంది. అమ్మవారిని ఎలా ధ్యానించాలి, ఆ తల్లిని ఉపాసించే మంత్రము ఇప్పుడు నేను మీకు చెప్తాను. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఇది చాలా శక్తివంతమైన మూలమంత్రంతో సమానమైన శ్లోకం కాబట్టి ఎవరైనా నిర్భ నిర్భయంతరంగా చేసుకోవచ్చు. ఇందులో బీజాక్షరాలేవి ఉండవు. అర్థం ఏమిటంటే పిండజ ప్రవరారూఢ అంటే పులిని ఎక్కి ఉన్న అమ్మవారు, చండకోపాస్త్ర కైర్యుత అంటే ఆ తల్లి కోపాన్ని ఆయుధంగా ధరించిన తల్లి అని అర్థము. ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత అంటే ఘంటాకారంలో ఉన్న చంద్రవంక తల మీద కలిగిన తల్లి నన్ను అనుగ్రహింపు అని అర్థము. ఈ పది భుజాలు కలిగి ఉంటుంది. ఐదు భుజాలలో ధనస్సు, బాణం, ఖడ్గము, గద, త్రిశూలం ఉంటాయి. ఇంకా మిగతా మూడు భుజాలు మూడు భుజాలలో కమండలము, అక్షమాల, కమలము ఉంటుంది. మిగతా రెండు భుజాల్లో అభయ వరద హస్తాలు ఉంటాయి. ఎలా ధ్యానించాలి అంటే మణిపూరక చక్రం అంటే మన నాభి ఎక్కడ ఉంటుందో దాని మూలానికి వెళితే అక్కడ వెన్నెముక దగ్గర ఈ చక్రం ఉంటుంది. దాన్నే మణిపూర చక్రము అంటారు. అక్కడ అమ్మవారి ఈ చిత్రపటాన్ని చూస్తూ కొన్నిమార్లు ఈ ధ్యాన శ్లోకాన్ని పారాయణ చేస్తే, నిష్టగా చేస్తే మొదట మనకి ఘంటానాదము, ఆ తర్వాత ఒక దివ్యమైన పరిమళము వస్తుంది. మీకు వీలైనన్ని సార్లు అంటే ఇరవై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ మీరు ఈ పారాయణ చేయవచ్చు. ఈ అమ్మవారికి కొబ్బరన్నం ప్రసాదంగా చేసి నివేదిస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే మనల్ని దుష్టశక్తుల నుండి కాపాడుతుంది. మరలా మన మానసిక సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తుంది. కోపాన్ని ఆయుధంగా ఎందుకు కలిగి ఉన్నదంటే దుష్టశక్తులను చూసినప్పుడు వాటిని నిర్మూలించే సమయంలో ఆ అమ్మ కోపాన్ని కోపంగా ఉంటుంది. అందువలన కోపాన్ని ఆయుధంగా ధరించిన తల్లి అని అంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీమాత్రే నమః. కాబట్టి శ్రద్ధగా అమ్మని పూజించి అమ్మ అనుగ్రహానికి పాత్రలవుదాము.